అందరికీ శుభోదయం, నమస్కారం. ఈరోజు మనము స్టవ్ బర్నర్ని, గ్యాస్ స్టవ్ యొక్క బర్నర్ రింగ్ని శుభ్రపరచుకోవడం ఎలానో తెలుసుకుందాము. దీనికి ముందుగా స్టవ్ని ఆఫ్ చేయాలి. అదేవిధంగా సిలిండర్ దగ్గర కూడా ఆఫ్ చేసి పెట్టి ఒక స్పూన్ baking soda, అదేవిధంగా ఒక కప్పు నిండా వాటర్ తీసుకుని రెండింటిని పేస్ట్లా చేసి స్టవ్ బర్నర్ రింగ్ చుట్టూ పూసి ఒక పది నిమిషాలు ఆరబెట్టిన తర్వాత పాత టూత్ బ్రష్ తీసుకుని మొత్తం అంతా క్లీన్ చేసాము అని అంటే కొంతవరకు శుభ్రపడుతుంది. దాని తర్వాత అవసరం అనుకుంటే మళ్ళీ పూసి కూడా శుభ్రం చేసి ఒక డస్టర్ కానీ ఒక పాత బట్ట కానీ తీసుకుని బర్నర్ చుట్టూ మనము మళ్ళీ తుడిస్తే మనకు బర్నర్ మిలమిలా మెరుస్తుంది. ఈ పనంతా కూడా మనము స్టవ్ ఆఫ్ చేసి చేయవలసి ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much.